ఉత్తరం చూద్దామండి. రాజోల్ నుంచి రాజు రాస్తున్నారు. mamhaharam తిన్న రోజు ప్రసాదాలు స్వీకరించవచ్చా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
స్నానం చేసి గుళ్ళోకి వెడితే prasadam తినచ్చు. అలాగే ఒక్కొక్కసారి స్నానం చేయలేక పక్కింటికి వెళ్ళామనుకోండి, అప్పుడు వాళ్ళు prasadam ఇస్తే prasadam తిరస్కరించకూడదు కనుక ఆ ఇంట్లో కాసిన తులసిలో కలిపిన నీళ్లు నెత్తి మీద ఒక 3 సార్లు చల్లించుకుంటే, తులసి ఎప్పుడు నెత్తి మీద వేసుకోకూడదు, కానీ తులసి జలం చల్లచ్చు. తులసి జలం నెత్తి మీద చల్లుకుంటే వాడు పరమ పవిత్రమూర్తి, శుద్ధమూర్తి అవుతాడు. ఆయన శరీరం క్షాళనం అయిపోయినది. ఒక mamhaharam అంటేనంటే మద్యం తాగిన వాడు కూడా నెత్తి మీద తులసిలో కలిపిన నీరు కొంచెం నెత్తి మీద చల్లుకుంటే వాడు శుద్ధి అయిపోయినట్టే. అటువంటి వాడు prasadam తీసుకోవడానికి పనికొస్తాడు. కాబట్టి స్నానము చేసి లేక ఏదైనా పవిత్ర జలం నెత్తి మీద చల్లించుకున్నటువంటి వాళ్ళు ఏ ఆహారం తిన్నా, తినకూడనిది తిన్నా, తాగకూడనిది తాగినా అటువంటి వారు prasadam తీసుకోవడానికి పనికొస్తారు. దేవప్రసాదం దేన్నైనా శుద్ధి చేస్తుంది. మనిషిని పవిత్రుని చేయడం కోసమే భగవంతుని యొక్క ప్రసాదాన్ని మనకి తినమని శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడు చెప్పాడు. కాబట్టి నిశ్చింతగా ఈ పని చేసి తినవచ్చు.
మరి ఉత్తరం.